Mangalagiri market యార్డులో ఇటీవల నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన yard chairman Javadi Kiran Chand, vice chairman Erraguntla భాగ్యారావులను రాష్ట్ర టీడీపీ బీసీసీఎల్ అధికార ప్రతినిధి దానబోయిన సుందర్రావు యాదవ్ ఆధ్వర్యంలో సోమవారం సత్కరించారు. చైర్మన్ జవ్వాది, వైస్ చైర్మన్ ఎర్రగుంట్లను సుందర్రావు యాదవ్ నాయకులు శాల్వాలతో సన్మానించి బొకేలు అందజేశారు. ఈ కార్యక్రమంలో దేశం పార్టీ పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులు వాకా మాధవరావు గౌడ్, దేశం నాయకులు దానబోయిన రామారావు, రుద్ర మురళీకృష్ణ, మల్లవరపు వెంకట్, మర్రి యేసుబాబు, కొర్రపాటి రమణ, దానబోయిన శంకర్, కాకర్ల గంగయ్య, పిన్నిబోయిన నరేంద్ర తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మార్కెట్ యార్డ్కి గౌరవనీయులు మనందరూ కూడా ఎంతో ఆప్యాయతలు, IT విద్యాశాఖ మంత్రివర్యులు అయినటువంటి నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. ఎందుకంటే mangalagiri మార్కెట్ యార్డ్ ఒక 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 ప్రత్యేకమైన యార్డుకి ఒక ప్రత్యేకత అంటూ ఉంది. దానికి యువకులు ఉత్సాహవంతులు. మరి అదేవిధంగా మీ అందరికీ తెలుసు, గతంలో తెలుగు యువత అధ్యక్షులుగా, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా అధ్యక్షులుగా కూడా పనిచేశారు జవాద్ కిరణ్ చందు గారు. వారికి మార్కెట్ చైర్మన్కి ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా యువకుడు ఉత్సాహవంతుడు, ఎప్పుడు పార్టీ నా ధ్యేయమని కార్యకర్త దగ్గర నుంచి తిరుగుతూ ఉన్నాడు. మేము చూసిన వారు కార్యకర్త పనిచేస్తూ ఉన్నాడు. తెలుగు యువత మండల అధ్యక్షులుగా, అదేవిధంగా ఎస్సీసెల్ నియోజకవర్గ అధ్యక్షులుగా, మరి జిల్లా ఉపాధ్యక్షులుగా ఎస్సీసెల్ అనేక పదవులు నిర్వహించి పార్టీ అంకిత భావంతో ఫస్ట్ నుంచి పనిచేసినందుకు లోకేష్ బాబు గారు గుర్తించి ఆయనకు కూడా ఎస్సీసెల్ ఒక నాయకుడికి మరి మన మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ ఇచ్చినందుకు మరి ముఖ్యంగా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మీ ఇద్దరు ఒకటే చెప్తా ఉన్నాం, చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, రైతుల పట్ల, రైతు కూలీల పట్ల మరి మీరు స్పందించి వాళ్ళ రైతులు న్యాయం చేయాలని, రైతులకి ఏం కావాలి ఎప్పటికప్పుడు మన నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారికి ఎప్పటికప్పుడు విషయాలు తెలియపరుస్తూ రైతాంగం పట్ల ఏది అవసరం వాళ్ళకి ఇవ్వాలని ప్రత్యేకంగా తెలియపరుస్తూ, మరి అదేవిధంగా ఈనాడు మీరు చూస్తూ ఉన్నారు, అందరూ కూడా మనం చూస్తూ ఉన్నాం, 175 నియోజకవర్గాల్లో mangalagiri నియోజకవర్గం ఆదర్శంగా తీసుకొని మరి ముందంజలో వెళ్తూ ఉన్నారు నారా లోకేష్ బాబు గారు. ఎందుకంటే ఏదైతే ఆనాడు మాట వాగ్దానం చేశారో చూసి పాటిస్తూ ఇవాళ mangalagiri నియోజకవర్గాన్ని ఒక ఆదర్శంగా తీసుకోవాలని దీంతో నడుస్తూ ఉన్నారు.
mangalagiri మార్కెట్ యార్డ్ చైర్మన్గా మొన్న ప్రమాణ స్వీకారం చేసిన జువాది కిరణ్ చంద్ గారికి, అలాగే వైస్ చైర్మన్ ఎర్రగుంట్ల భాగ్యరావు గారికి మా బీసీసీఎల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఈ కమిటీ ఏర్పడిన తర్వాత రైతులకి వచ్చే సబ్సిడీ కానీ, రైతుల సమస్యలు కానీ, రైతులు రావాల్సిన ఏ అయితే ఉన్నాయో మరి మార్కెట్ యార్డ్ తరపు నుంచి రైతుల పట్ల ఉండాలని చెప్పేసి మరి అధ్యక్షులకి, ఉపాధ్యక్షులకి మరి మేము చెప్పడం జరుగుతున్నది. మరి ప్రత్యేకంగా లోకేష్ బాబు గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలు చెప్పినట్టు ఈ మార్కెట్ యార్డ్లో రైతులకు సంబంధించి మాకు బాధ్యతగా మేము చేస్తామని చెప్పి, అలాగే లోకేష్ గారి పేరు mangalagiri నియోజకవర్గంలో ఆయన మా మీద ఉంచిన బాధ్యతతో మేము గుర్తించి పనిచేస్తాం. అలాగే రైతులకి రావాల్సిన సబ్సిడీ కానీ, వ్యవసాయ పరికరాలు కానీ, డొంక రోడ్లు కానీ, లింక్ రోడ్లు కానీ మేము కృషి చేసి వీటన్ని తీర్చడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే mangalagiri మార్కెట్ యార్డు లోకేష్ గారి ఆధ్వర్యంలో దినదిన అభివృద్ధి చెంది రాబోయే రోజుల్లో మంచి పేరు తెస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరియు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా చైర్మన్ గారితో పాటు రైతుల యొక్క ప్రతి ఒక్క రైతు యొక్క అభివృద్ధిలో చైర్మన్ గారితో అడుగులో అడుగేసుకుంటూ రైతులకు ఏ విధమైన ఇబ్బంది రాకుండా విత్తనాల విషయంలో కానీ, ఎరువుల విషయంలో కానీ ప్రతి ఒక్క విషయంలో రైతుల అభివృద్ధే మా మార్కెట్ యార్డు చైర్మన్ గారు ప్లస్ మా కమిటీ యొక్క ధ్యేయంగా పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాను. ఈ సన్మానం చేసినందుకు ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా మా చైర్మన్ గారి తరపున, నా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
mangalagiri యార్డు చైర్మన్గా కిరణ్ చంద్ గారు, ఉప చైర్మన్గా మన భాగ్యరావు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మార్కెట్ యార్డు అభివృద్ధి చేసి రైతులకి సామాన్య న్యాయం చేకూరుస్తారని వీళ్ళిద్దరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.